నా ఫాలోవర్స్కి నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, యూట్యూబ్లో నా ఛానల్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, వీడియోస్ చూడండి. ఎంత దారుణం అంటే ఎన్ని లైక్స్ వచ్చినా వీడియో పుష్ అవ్వట్లేదు, వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ అవ్వట్లేదు, వ్యూస్ పెరగట్లేదు. దానికి కారణం ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథం కానీ ఇన్స్టాగ్రామ్ ఆల్గరిథం కానీ. నేను చాలామందిని కనుక్కుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు ఎప్పుడైతే హిందూ కమ్యూనిటీ గురించి కానీ హిందుత్వం గురించి మాట్లాడతారో అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉన్న ఎంప్లాయీసే అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉన్న హెడ్సే అవ్వచ్చు, చాలామంది ఇన్స్టాగ్రామ్స్ని డిలీట్ చేస్తున్నారు, వాళ్ళకి యూస్ లేకుండా చేస్తున్నారు. అలాగే యూట్యూబ్ కూడా అలానే బిహేవ్ చేస్తుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఫుల్ వీడియో చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ ఇవ్వండి. అప్పుడైతేనే ఇంత తపన పడి ఇన్ని వీడియోస్ చేసి ఇంత టైం కేటాయించి హిందువులో మార్పు రావాలి, హిందువులో యూనిటీ రావాలని చెప్పి కొట్లాడడానికి ఒక అర్థం ఉంటుంది. మీరు కనీసం మీ ధర్మంగా కనీసం వీడియో చూసి లైక్ చేసి షేర్ కూడా చేయకపోతే ఇంకా ఇంత తెగించి కొట్లాడడం అనేది వ్యర్థం అనిపిస్తుంది, వీడియోలు చేయడం కూడా ఆపేయాలనిపిస్తుంది.